నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నాగరాజ్.
నాగరాజు. ఏం చేస్తుంటారు అన్న? డ్రైవింగ్ ఏనా?
డ్రైవింగ్ డ్రైవింగ్
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న డ్రైవింగ్ చేయబట్టి?
Thirteen years.
Thirteen years నుంచి ఇదే. ఎక్కడ ప్రాపర్? ఎక్కడ?
Mahabubnagar district.
Mahabub Nagar. అన్న ఓటేసినావా అన్న?
వేసిన,
ఏ నిజం చెప్పన్న, చూపి ఒకసారి. ఎవరికి వేసినావు అన్న?
కాంగ్రెస్కి వేసిన.
కాంగ్రెస్. ఎందుకన్నా? పాలమూరులో అది ప్రాజెక్ట్ ఒకటి చేసినారు కదా, వరస అనేది తగ్గిపోయింది కదా.
అలాగేం లేదు, అలా అలాగేం లేదు, మారాలని వేసినాం కాంగ్రెస్కి. ఇంకోటి రేవంత్ అన్న అంత కష్టపడ్డాడు కాబట్టి గెలవాల కాంగ్రెస్ అని వేసినాం.
బీఆర్ఎస్ కష్టపడలేదన్న, తెలంగాణ సాగి సాధించింది కదా.
బీఆర్ఎస్ కష్టపడ్డారంటే నిరుద్యోగులు ఉన్నారు కదా, ఉద్యోగాలు రాక కష్టపడుతున్నారు అందరూ, దాని గురించి పోరాటం చేశారు. ఈ ఇంతకుముందే చూశారు కదా, కొల్లాపూర్లో అలాంటివి జరిగినాయి.
అవునా?
నిరుద్యోగుల గురించి బర్రెలక్కవి ఒక పోటీ చేసి ఓడిపోవడం జరిగింది.
ఏమనిపిస్తుంది అన్న, బర్రెలక్క ఓడిపోయింది కదా, ఎందుకంటే చాలా కష్టపడింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అలాగే కష్టపడ్డది, పాపం కష్టపడ్డది. ఆమె నిరుద్యోగుల గురించి పోరాడి నేను ఒక ఎమ్మెల్యే అయితే ఏదైనా ఒకటి ఇదవుతుందని ఆమె ఒక విధానం తీసుకుంటే ఆమె కష్టపడ్డది. కానీ గెలవకపోయినా ఐదు వేలు ఓట్లు మెజారిటీ వచ్చిందంటే పర్వాలేదు.
ఏ ఐదు వేలు ఏడు వచ్చినాయి అన్న.
ఐదు వేలు వచ్చినాయి, నిజంగా వచ్చినాయి, నిజంగా వచ్చినాయి ఐదు వేలు.
ఏ, నిజం నిజం చెప్పాలన్న, నిజం మాట్లాడుకోవాలన్న.
అది అభిమానంతో వచ్చినాయి, ఖర్చు పెట్టకుండా వచ్చినాయి.
పక్కనా అన్న?
ఒక ఖర్చు పెట్టకుండా అభిమానంతో వచ్చినాయి.
ఏ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే తొమ్మిది వందల యాభై ఏడు ఏమో వచ్చినాయి కదన్న.
లేదు లేదు లేదు, ఐదు వేలు వరకు వచ్చినాయి ఓటు.
ఎంత వచ్చినాయి అన్న? ఐదు వేలు వచ్చినాయి. ఉమ్.
ఐదు వేలు వచ్చినాయి, అది గ్రేట్. ఐదు వేలు రావడం, ఎందుకంటే ఫస్ట్ టైం నిలబడ్డం.
ఉమ్. అంటే చాలా మంది విన్ అవుతారు, విన్ అవుతుంది అని అనుకున్నారు కదా.
విన్ అవుతుందని అందరు అనుకున్నాం, అందరు సోషల్ మీడియాలో
ఉమ్. సోషల్ మీడియాలో బాగా హైప్ సంపాదించింది కదా.
ఐ సంపాదించింది. ఇంకొకటి ఆమె విన్ అవుతుందని అందరు అనుకున్నాం, కానీ బెట్ బట్ లక్ అవ్వలేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఇంకొకసారి ఎంపీ ఎలక్షన్ ఉన్నాయి కదా, ఎంపీగా నిలబడుతుంది అంట కదా, అప్పుడైనా అవ్వాలా విన్ అనుకుంటున్నాం అందరు.
అవును. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ అభిమానులు అందరు. కానీ ఇంకోటి కాంగ్రెస్ గెలవడం వల్ల ప్లస్ పాయింట్ ఉంది.
ఉమ్. ఉమ్.
ప్రతి అన్ని ఆరు గ్యారెంటీలు ఇచ్చారు కాబట్టి ఆరు గ్యారెంటీలు అయిపోతాయి.
ఉమ్.
ఆరు గ్యారెంటీలు కంపల్సరీ చేస్తారు.
సీఎం ఎవరన్నా?
సీఎం రేవంత్ అవుతాడు, ఎందుకంటే కాంగ్రెస్కి అంత కష్టపడ్డ వ్యక్తి ఎవరంటే సీఎం revanth reddy.
ఉమ్. కానీ సీనియర్స్ కూడా ఉన్నారు కదన్న, వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా.
సీనియర్స్ కాదు, ఇప్పుడు కాంగ్రెస్లో కష్టపడ్డ ఎవరు అంటే revanth reddy.
ఉమ్.
కా revanth reddy లేకుంటే కాంగ్రెస్ లేదు ఇప్పుడు ఈ మూమెంట్లో.
ఉమ్.
ఎందుకంటే revanth reddy అంత
ఆయన వాయిస్ వల్ల కాంగ్రెస్కి మూమెంట్ అనేది వచ్చింది, వాస్తవం అది.
ఆ మూమెంట్ అనేది వచ్చింది. వాస్తవం అంటే కాంగ్రెస్కి ఆ మూమెంట్ రావాలంటే revanth reddy కారణం.
ఉమ్. ఉమ్.
revanth reddy అంత కష్టపడ్డాడు కాబట్టి సీఎం సీటు revanth రెడ్డికి ఆయనకి ఇస్తేనే అందరికీ సరైన మొనగాడ అనిపించుకుంటారు.
ఉమ్. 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 సో ఒకవేళ సీఎంగా రేవంత్ రెడ్డికి ఇవ్వకుండా సీనియర్కి ఎవరికన్నా ఇస్తే ఎట్లుంటుంది అన్న?
అంటే నడవదు, మళ్ళీ కాంగ్రెస్ డౌన్ అవుతుంది, డౌన్ అవుతుంది, కంపల్సరీ డౌన్ అవుతుంది.
డౌన్ అవుతుంది. ఎందుకనన్నా?
ఎందుకంటే ఆ మాట్లాడే శక్తి ఎవరికి లేదు.
ఉమ్.
ఇప్పుడు రేవంత్ అన్నకి ఉన్నంత శక్తి వేరేళ్ళకి లేదు.
ఉత్తమ్ గారు ఉన్నారు కదా.
అంత మాట్లాడే వయసు లేదు కదా. రేవంత్కి గట్టిగా ఉంది,
ఉమ్.
అంటే పదవి లేకుండానే మాట్లాడాడు revanth reddy.
అవును. అవును.
పదవి వచ్చిన తర్వాత ఎవరిని వదలడు.
అయితే యూత్‌ని రెచ్చగొట్టిండు అనుకోవచ్చా అన్న ఆయన వాయిస్ వల్ల?
యూత్ని రెచ్చగొట్టలేదు, ఒక అభిమానంతో యూత్ ఆయనకు ఫాలోయింగ్ ఉంది.
హ్మ్. హ్మ్.
యూత్ని ఎవరిని రెచ్చగొట్టలేదు, ఎందుకంటే ఆయన కష్టపడ్డాడు కాబట్టి, ఆయన తిరిగాడు కాబట్టి తెలుసు, అందరికీ తెలుసు చేస్తాడు revanth reddy, భరోసా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
revanth reddy ముఖ్యమంత్రి అయితే ప్రతి ఒక్కళ్ళు బతుకుతారు, మంచిగా చేస్తాడు అని నమ్మకం ఉంది.
హ్మ్.
ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని అందరికి తెలుసు, కంపల్సరీ తప్పకుండా చేస్తుంది, అది నమ్మకం ఉంది.
హ్మ్. ఓకే.
ఆరు గ్యారెంటీలు చేయకపోయినా కాంగ్రెస్ డౌన్ అవుతుంది.
హ్మ్.
revanth reddy ముఖ్యమంత్రి అయితే ఆరు గ్యారెంటీలు కంపల్సరీ కంపల్సరీ వస్తాయి, అమల్లోకి వస్తాయి పక్కా.
అమల్లోకి వచ్చేస్తాయి. ఓకే.
ప్రమాణ స్వీకారం ఈ నిన్ననే అనుకున్నాం, అవ్వలేదు, ఎందుకంటే పెండింగ్లో పడ్డది.
అవును. హ్మ్.
కానీ అందరు ఎదురు చూస్తున్నారు రేవంత్ అని ఎప్పుడు సీఎం అవుతాడని.
హ్మ్. హ్మ్. ఇంకొకటన్నా, సోషల్ మీడియా యూజ్ చేస్తారన్న మీరు? ఫాలో అయితారా?
సోషల్ మీడియా ఫాలో అవుతాం.
ఓకే అన్న, ఇప్పుడు చాలా మందికి IT minister ఎవరు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ మార్క్ పడ్డదన్న. ఇంతకుముందు మన కేటీఆర్ ఉండే కదా, ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ పడ్డది. ఎవరు అనుకుంటున్నారు మళ్ళీ కాంగ్రెస్లో నుంచి IT మినిస్టర్గా ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
దాంట్లో ఎవరు అనుకుంటామంటే ఇంకా అవ్వలేదు కదా, ఎవరికి ఇస్తారని ఇంకా చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా ముఖ్య ముఖ్యమంత్రి సీట్ ఎవరికి ఇస్తారని చెప్పట్లేరు, ఈరోజు సాయంత్రం చెప్తా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
దాని గురించి వేల మంది ఎదురు చూస్తున్నారు, లక్షల మంది రేవంత్ కావాలనే ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఉత్తమ్కి కానీ వీళ్ళకి ఎవరికి ఇద్దామని అనుకుంటలేరు, రేవంత్ రెడ్డికి ఇవ్వాలని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. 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 సో మీరేమైనా మిస్ అవుతున్నారా మరి కేటీఆర్ని? ఎందుకంటే చాలా వరకు డెవలప్మెంట్ చేసిండు కదన్న. ఇప్పుడు మనం చూసుకుని గచ్చిబౌలి అక్కడ చూసుకున్నట్టయితే I
development అంటే రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అయింది, మిస్ ఏం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ కొత్త ప్రభుత్వం వస్తే ఇంకా డెవలప్ చేయొచ్చు కదా, ఒక్కరికి ఛాన్స్ ఇవ్వాలి కదా, ఛాన్స్ ఇస్తే మారుతుందేమో ఇంకా.
హ్మ్. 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 సో చాలా వరకి మార్పు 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 కోసమే ఓట్లు వేసినారు అనుకోవచ్చా?
ఇప్పుడు జనాలు డబల్ బెడ్రూమ్ రాలే, మార్పు గురించి వేసారు. ఇంకో డబల్ బెడ్రూమ్ ఎవరికి రాలే, డబల్ బెడ్రూమ్ గురించి టూ థౌజండ్ ఎయిటీన్లో పెట్టుకున్న వాళ్ళకి రాలే.
హ్మ్. హ్మ్.
అది డబల్ బెడ్రూమ్ రావాలని అందరు అనుకున్నాం, రాలే. ఇప్పుడు ఈ ఆరు పథకాలు చేస్తాడని గ్యారెంటీలు ఉంది, చేస్తాడు కంపల్సరీ, తప్పకుండా చేస్తాడు అని పక్క.
అన్న మీరు ఈడనే ఉంటారా అన్న?
నేను అమీర్పేటలో ఉంటాను.
పక్క కదన్న, మీ ఆటోది నేను ఫోటో తీసుకొని పోతా అన్న. ఒకవేళ ఆరు గ్యారెంటీలు ఒకవేళ అమలు అయిపోతే మళ్ళీ వచ్చి మిమ్మల్ని అడుగుతా, సరేనా?
కంపల్సరీ ఇస్తాడని ఒక నమ్మకం.
హ్మ్.
ఇప్పుడు మనిషిని నమ్ముతారు, ఒకసారి ఇస్తారని నమ్ముతారు, ఇవ్వకపోతే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
అంతే కదా, ఇస్తారు, నమ్మకం పోతుంది.
నమ్మకం పోతది.
ఇస్తానని ఎవరైనా ఇప్పుడు నమ్మే ఓటేస్తారు ప్రజలందరూ.
అవునవును.
ఎందుకు వేశారు?
ఎందుకంటే మనం కర్ణాటకలో కూడా చూసుకుంటే అన్న, ఆహ్, కరెంట్ అన్నారు, అక్కడ రైతులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు కదా. సో అట్లా అని అడుగుతున్నా, అంటే అక్కడ ఉన్నట్టే సిచ్యువేషన్ మనకు కూడా ఉంటుందా, లేకపోతే ఏ ఏ ఏ రాష్ట్రం ఆ రాష్ట్రానికి ఉంటుంది అంటున్నారా?
అలాంటిది revanth reddy రానియడు, నమ్మకం.
రాని నమ్మకం అది. హ్మ్.
ఇంకోటి పోయిన రాజశేఖర్ రెడ్డి ఎలాగ చేశాడో రేవంత్ అలాగే నడుస్తాడు, ఆ దారిలో నడుస్తాడని అందరికి కోరిక ఉంది.
ఇంకో revanth reddy ఇంకొక చ- రాజశేఖర్ అనుకోవచ్చా?
రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు అనుకోవచ్చు, revanth reddy అలాగే నడుస్తాడు, ఆ దారిలో నడుస్తాడు.
కానీ చంద్రబాబు శిష్యుడు కదా.
రా చంద్రబాబు నాయుడు శిష్యుడు అయినా కాంగ్రెస్లో రాజశేఖర్ రెడ్డి ఎలాగుండే revanth reddy అలాగ ఉంటాడని అందరికీ తెలుసు. revanth reddy ఆ దారిలో నడుస్తాడు. రాజశేఖర్ ఎలాగ చేశాడో revanth reddy అలాగ చేసి చూపిస్తాడు, దానికి ఇంత ఎక్కువనే చేపిస్తాడని అనుకుంటున్నాం.
Thank you అన్న.
కంపల్సరీ revanth reddy సీఎం అవ్వాలని చాలా అందరూ కోరుకుంటున్నారు. అది రిజర్వ్ అవుతుంది సాయంత్రం. Okay, thank you thank you thank you.
okay, thank you అన్న.